ప్రముఖ వ్యాపారవేత్త, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ను పెళ్లాడనున్న సంగతి తెలిసిందే. వీరి వివాహ వేడుక గుజరాత్లోని jam nagar లో జరగనుంది. అయితే నేటి నుంచి జరగనున్న ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లో ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధ American Barbadian pop star Rihanna show చేయనున్నారు. తన పెర్ఫార్మెన్స్ కోసం రిహాన్నా సుమారు తొమ్మిది మిలియన్ల డాలర్ల రెమ్యునరేషన్ వసూలు చేయనున్నట్టు తెలుస్తోంది. ఆ సింగర్ దాదాపు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారట. అన్ ఈవినింగ్ ఇన్ ఎవర్ ల్యాండ్ టైటిల్తో ఈవెంట్ను ఆర్గనైజ్ చేస్తున్నారు. రిహన్నా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తేదీన జామ్నగర్కు చేరుకుంది. తమ ట్రూప్తో ఆమె ఈవెంట్ ప్రదేశానికి చేరారు. తన ఆల్బంలోని హిట్ సాంగ్స్ను రిహాన్నా పాడనున్నట్టు తెలుస్తోంది. ఆమె భారీ సెట్ వేయిస్తున్నట్టు కూడా వినిపిస్తోంది. స్టేజ్ ఎక్విప్మెంట్, డ్రెస్సులు, బ్యాక్గ్రౌండ్ సింగర్లకే భారీగా ఖర్చు అవుతూ ఉందట. నేటి ఈవినింగ్లో సింగర్ రిహాన్నాతో పాటు దిల్జిత్ దోసంజ్ కూడా స్టేజ్ షో ఇవ్వనున్నారు. ప్రపంచ ప్రఖ్యాత ఇల్యూజనిస్ట్ డేవిడ్ బ్లెయిన్ కూడా ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లో పెర్ఫార్మ్స్ చేస్తున్నారట. బాలీవుడ్ స్టార్ షారూక్, దీపికా, రణ్వీర్, అలియా అలాగే అర్జున్ కపూర్ ఈ వేడుకకు హాజరు కానున్నారు. అటు రిహన్నా లగేజ్ జామ్నగర్లోని లగేజీ మేళా నిర్వహించింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు ట్రక్కుల్లో పెద్ద కంటైనర్లో ప్యాక్ చేసిన రిహానా లగేజీని తీయడానికి ప్రత్యేక క్యారియర్ను పిలిచారు. రిహానా లగేజీకి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు కూడా ఆశ్చర్యపోతున్నారు. రిహానా జామ్నగర్లోనే సెటిల్ అయిపోతారా అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. జామ్నగర్లో రిహార్సల్ చేస్తూ కనిపించారు రిహానా. ఆమె డైమండ్ ఆల్ ఆఫ్ the లైట్స్లో రిహార్సల్స్ చేస్తూ కనిపించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాధికా అనంత్ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్లో రాజకీయ నాయకుల నుంచి బడా వ్యాపారవేత్తల వరకు ప్రపంచంలో నలుమూలల నుంచి చాలామంది ప్రముఖ వ్యక్తులు జామ్నగర్కు చేరుకుంటున్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి ధనికులందరూ కూడా ఇప్పటికే ప్రముఖ వ్యాపారవేత్తలందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. రాధికా అనంతర పెళ్లిలో బాలీవుడ్ ప్రముఖులు కూడా సందడి చేయనున్నారు. రణబీర్ కపూర్, అలియా భట్, రణ్వీర్ సింగ్, దీపికా పదుకొనే, విక్కీ కౌశల్, షారూఖ్ ఖాన్, సల్మాన్, అమితాబ్ బచ్చన్, మానుషి చిల్లర్, జాన్వీ కపూర్ సహా పలువురు తారలు జామ్నగర్ చేరుకుంటున్నారు. మార్చి ఒకటి నుంచి మూడు వరకు జామ్నగర్లో రాధికా అనంతర ప్రీ వెడ్డింగ్ కార్యక్రమాలు జరుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండున ఇద్దరికి వివాహం చేయబోతున్నారు. ఇరవై రెండులోనే వీరిద్దరికీ నిశ్చితార్థమైన విషయం తెలిసిందే.